Hi, welcome back to our channel. ఈరోజు మనం ఉపాధి హామీ పనికి సంబంధించిన కరువు పని పుస్తకం అనేది ఏ విధంగా అప్డేషన్ చేస్తారు, అసలు అప్డేషన్ చేయకపోతే ఏమవుతుంది, అప్డేషన్ ఎందుకు చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఉపాధి హామీ పనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్ అయితే మెసేజ్ చేయండి. ఉపాధి హామీ బుక్ అనేది ఫస్ట్ పేజ్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. చాలామంది ఇవాళ ఈ వీడియో ఎందుకు చేయాలనిపించిందంటే, మా విలేజ్లో ఉపాధి హామీ బుక్ ఇవ్వండి, మీకు అప్డేషన్ చేసి ఇస్తాం, రాసి ఇవ్వాలి, పని ఉందని చెప్పారు. ఆ అప్డేషన్ అనేది ఎందుకు తీసుకుంటారంటే, ఆడిట్ దగ్గర వచ్చిన టైంలో ఆడిట్ వాళ్ళు చెక్ చేస్తారన్న ఉద్దేశంతో ఈ జాబ్ కార్డ్స్ అయితే ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే తీసుకుంటారు. ఇవి రాసి వాళ్ళు రాసేది పక్కా తప్పండి, ఫ్రాడ్. ఎందుకంటే మీరు వాస్తవంగా ఒక పది రోజులు పనిచేసి ఉంటే ఎన్ఎంఎంఎస్ యాప్లో అటెండెన్స్ పోకపోయినా ఒక నైన్ డేస్కి పని పది రోజులు పనిచేసి నైన్ డేస్ లాస్ పోతే ఆ లాస్ పైన వన్ డే పేమెంట్ అయితే మీకు రాదు. అందుకే మీరు ఈ బుక్ అనేది ఎప్పుడు అప్డేషన్ చేయించుకోవాలంటే పనికి వెళ్ళే టైంలో మీతో పాటు పనికి తీసుకెళ్ళాలి. పనికి తీసుకెళ్ళినప్పుడు మీరు ఎన్ని రోజులు పనిచేశారు, ఏ డేట్ నుంచి, ఇక్కడ ఉంది కదా పని కొరకు కాలం అని కోరిన కాలం అని, తర్వాత పని కల్పించిన కాలం ఉంది కదా, పని కల్పించిన కాలం ప్లేస్లో మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పనిచేశారు, తర్వాత ఎప్పటి వరకు చేసిన పని రోజులు ఉంది కదా, ఇక్కడ వేయించుకుని చివరి సంతకం పెట్టించుకుంటే ఒకవేళ ఆ డేస్ మీకు అమౌంట్ పడకపోయినా ఆ డేస్కి మాకు అమౌంట్ పనిచేసి నష్టపోయినవని వాళ్ళ కంప్లైంట్ పెడితే మీకు పని చేసి నష్టపోయిన డబ్బులు అయితే ఇస్తారు. అదే కానీ ఒక పని చేసిన చాలా రోజుల తర్వాత మీ బుక్ తీసిపోయి రాస్తారని, ఎందుకంటే అప్పుడు కన్సల్టేషన్ బుక్ అని ఒకటి ఉంటుంది, ఆ బుక్ వచ్చిన తర్వాత ఆ బుక్లో చూసి రాస్తారు. అదంతా పక్క తప్పండి, అట్లా రాపించుకోవద్దు. మీకు అటెండెన్స్ పనిచేసిన అటెండెన్స్ డేస్ పడ్డాయా లేదనేది మీకు ఈ టాపిక్ అయిపోయి నెక్స్ట్ టాపిక్లో అయితే ఆ వీడియో అప్లోడ్ చేస్తా. అటెండెన్స్ చెక్ చేసుకోవడం ఏ విధంగా అనేది. అటెండెన్స్ ఒక్కొక్క విధ ఒక్కొక్కసారి నెట్వర్క్ లేకపోవడం వల్ల కూడా అటెండెన్స్ అయితే మీది పోదు. అలాంటి టైంలో పని చేసి నష్టపోవద్దని, అందుకే మీరు బుక్ పట్టుకెళ్తే మాత్రం పని చేసి నష్టపోకుండా ఉంటారు. అదేవిధంగా ఈ బుక్ లాస్ట్లో చూసుకున్నట్లయితే మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయొచ్చు. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ మీకు కావాల్సిన హక్కులు, అదేవిధంగా కల్పించవలసిన సౌకర్యాలు అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు ఇంతకన్నా మంచిగా క్లారిటీగా నెక్స్ట్ వీడియోతో అప్లోడ్ చేస్తా. Thanks for watching our channel. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి అటెండెన్స్ అదేవిధంగా పేమెంట్స్ ఎలా చెక్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చెప్తా.